రెండు వారాలు ఎవరో ఒక స్త్రీని తెచ్చుకొని మరి ఇల్లు ఇంటిల్లు పోగొట్టుకోలేం కదా, అందుకని అట్లా అట్లా గడుపుతున్న సందర్భంలో మొన్న ఏమైందంటే వచ్చా వచ్చి రెండు వారాలు అయ్యింది. రెండు వారాలు అయిన తర్వాత ఇల్లు ఏం కట్టలే, అప్పటి నుంచి ఇప్పుడు దాకా వదిలేశాడు స్థలం అంతా కూడా. మరి ఏమనుకున్నాడు ఏమో మనకు తెలియదు. కానీ నేను వెళ్ళి మళ్ళీ వారం రోజులు అయ్యేటప్పటికి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, నువ్వు తొందరగా రావాలని చెప్పి ఇక్కడ ప్రాంతాల వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. వచ్చేటప్పటికి ఆల్రెడీ కట్టేశాడు కూడా, కట్టేశాడు. మరి నేను ఇక్కడికి వచ్చా, వచ్చి ఇది మా స్థలం కదా నువ్వు కడుతున్నావు ఏంటంటే విపరీతమైన బూతులు ఆడి విపరీతంగా నన్ను నిందించి, ఆ రికార్డింగ్ కూడా ఉంది, రికార్డ్ చేశారు, నిందించి నానా రభస చేశాడు. అదేంటంటే మరి భర్త లేడు, పిల్లలు లేరు, ఏంటి నా పరిస్థితి, మీరు ఏం న్యాయం చేకూరుస్తారని నేను కోరుకుంటున్నాను. మరి నాకు న్యాయం చేకూర్చాలని నేను కూడా ఒక మహిళని కాబట్టి ఈ మహిళ అందరినీ కూడా బతిమలాడుకుని నాకు కొంచెం అండగా నిలబడి అమ్మా, నాకు న్యాయం చేకూర్చు. నేను ఇంత ఉద్యోగం చేసుకోవడం ఒక అక్షర జ్ఞానం లేనివాడితో మోసపోతున్నాను నేను. మీరు వచ్చి నా దయచేసి మీరందరూ వచ్చి నా తరపున న్యాయం చేకూర్చి ఆ చేకూర్చే వరకు నాతో పాటు ఉండండి అంటే కట్టుపడిపోయి ఉన్నందుకు వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నేను నిండు వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు సదాకాలం వందనాలు.
మనకి ఇప్పుడు విద్యానగర్ పంచాయతీ ఆఫీసు కాబట్టి పంచాయతీ ఆఫీసు కాబట్టి మనకు అది జరగాలని చెప్పేసానని ఆమె కోరుకోవడం జరిగింది. ఎవరికైతే ఒక మహిళకి మనకు న్యాయం జరగాలని చెప్పేసి వచ్చినందుకు మనం న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు మేము రావడం జరిగింది. ఎంతకైనా మేము న్యాయం చేసి ఇక్కడి నుంచి కదులుతాము. అప్పటి వరకు కూడా మరి మేరీ గారికి మేము సపోర్ట్గా ఉంటాము. ఆదివాసీ సంఘం నుంచి నేను యశ్వరిని మాట్లాడుతున్నాను. నమస్తే.
ఈ గ్రామము గ్రామ పంచాయతీ విద్యానగర్ కాలనీ నుంచి నేను మాట్లాడుతున్నాను. నేను రామచంద్ర కాలేజీలో Telugu government degree college Telugu lecturer చేస్తున్నాను చేశాను. ఆఫ్టర్ రిటైర్మెంట్ మా సారు నేను కలిసి రెండు వేలలో ఇంటికి ఇల్లు కొనుక్కొని అందులోకి వచ్చేసాము. ఆ రాకముందు ఏమైందంటే కొంచెం ఇంటి పనులు, ఆ ఇసుకలు వేయించడం, ట్రాక్టర్లు పనులు చేయించడం, వాటి వల్ల ఆ సార్కి ఇతనికి శ్రీనివాస్ రెడ్డికి బాగా పరిచయం అయిపోయి ఆయన ట్రాక్లో పెట్టేసేసుకొని నాకేం తెలియకుండా ఆయన రిటైర్మెంట్కి వచ్చే డబ్బులు అన్నీ పెట్టి ఐదు స్థలాలు కొనేసాడు ఆయన. నాకు ఏమాత్రం కూడా తెలియదు. నాకేంటంటే మార్నింగ్ సెక్షన్ కాబట్టి ఉదయం ఏడున్నర కల్లా కాలేజీకి వెళ్ళిపోయి మూడింటికి వచ్చేదాన్ని నేను నా డ్యూటీ చేసుకుని. అప్పుడు దాకా ఈ ఆలోచనలన్నీ చేసి ఒక ఆయనకి రెండు వేలలో ఆప్ హార్ట్ ఆపరేషన్ రాయవెల్లూరులో చేసుకుని ఒక స్ట్రక్చర్ మీద తీసుకొచ్చి పడుకోబెట్టి నేను ఆయన కాపాడుతున్న పరిస్థితుల్లో ఈ శ్రీనివాసరెడ్డి వచ్చి టెన్షన్లు పెట్టేసేసి మరి నా ఆయన రిటైర్మెంట్ డబ్బులన్నింటిలో కూడా ఐదు స్థలాలు కొనేసి కొనిపించేసేసి చేసేటప్పటికి సార్ చనిపోయారు.
టెన్షన్ వల్ల ఆయన చనిపోయాడు. మాకా పిల్లలు లేరు, సారు లేరు, ఏంటి నా పరిస్థితి? ఈయన కొనేసుకున్న ఐదు ప్లాట్స్ కొనేసుకున్న తర్వాత నాకు చివరి వరకు వీడి ఆయన ట్రాక్లో పెట్టేసి ఆయన్ని చెప్పనీయకుండా చేసేసారు. చివరికి రెండు రోజులు చనిపోతారనగా ఆయన నాకు చెప్పారు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా శ్రీనివాస్ రెడ్డి దగ్గర ఉన్నాయి, ఐదు ఐదు ఒరిజినల్ కాపీస్ కూడా ఐదు ప్లాంట్స్వి నువ్వు కలెక్ట్ చేసుకో అని చెప్పి తర్వాత మూడో రోజు మరి హార్ట్ అటాక్ వచ్చింది, సింగరేణి హాస్పిటల్ ఆయన చనిపోవటం అనేది జరిగింది. అక్కడ చనిపోయి ఆయన పదిహేనులో చనిపోయిన దగ్గర నుంచి నేను ఎంత అడిగినా కూడా వాడు ఇవ్వలేదు. ఇవ్వకుండా నానా విధాలుగా హింసించి చేశాడు. ఇప్పుడు సరే నేను ఒక నెల మా అక్క పిల్లలు లేరు, సార్ లేరు కదా.